అక్కే బాగుందా? నమస్తున్నా. నియోజకవర్గ రైతులు బాగుండాలని కోరుకోండి స్వామి.
సర్వే జనా సుఖినో భవంతు.
ఇది ఎలా స్వామి? ఈరా
మీరు కొంచెం ఎన్నికి రానా అన్న కొద్దిగా.
జాగ్రత్త అన్న, ఇట్రండి మీరు.
కాదు.
స్వామి
చెప్పు చెప్పు బావ.
బాగా మొక్కొన్నావు.
చెరువులన్నీ నిండాలని మొక్కు.
మూడు చెరువులు నీళ్ళు నిండితే
రోజు పక్కన పక్క సార్ పోనీ. అంత ఎక్కువ మంది ఎక్కువ మంది పోతండి. ఎక్కువ కొంచెం కొంచెం.
జై టీడీపీ,
జై బండారు శ్రావణి గారికి జై, బండారు శ్రావణి గారికి జై, బండారు శ్రావణి గారికి
జై. తొమ్మిది తొమ్మిది రౌండ్లు తిప్పాలా?
మీరే పదకొండు తిప్పండి.
జై సార్, జై సార్.
శ్రీనా సార్, మీరు ముందుకు రాలి సార్. మీరే సార్.
ఈరోజు SINAGANAMALA నియోజకవర్గంలో ఎన్నో రోజుల నుంచి వేచి చూస్తున్నటువంటి పుట్లూరు, ఎలనూరు రైతులందరికీ కూడా సుబ్రాయన్ సాగర్ నీళ్ళని మనం ఈరోజు సుబ్రాయ్ సాగర్ గేట్లను ఎత్తేయడం జరిగింది. సుబ్రాయ్ సాగర్ రిజర్వాయర్ నుంచి తాడిపత్రి బ్రాంచ్ కెనాల్ వరకు కూడా మనము ఈరోజు నీటిని విడుదల చేయడము రైతులంతా కూడా ఎంతో సంతోషంగా ఈరోజు తెలియజేస్తా ఉన్నారు. కూటమి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చిన మాట ప్రకారంగా ఎన్డీఏ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి కూడా గత ప్రభుత్వం చేసినటువంటి నిర్లక్ష్యాలన్నింటినీ కూడా మనము పరిశీలించి అధికారు ఇరిగేషన్ అధికారులతో ఆరు నెలల నుంచి కూడా మనము సరైన టైంలో రైతులందరికీ కూడా నీళ్లు అందించాలి, ప్రతి చెరువుకు కూడా నీళ్లు అంది ఇచ్చేయాలి అనే ఒక ముఖ్య ఉద్దేశంతో కూడా మనము గతంలో ఇరిగేషన్ డిస్ట్రిక్ట్ ఇరిగేషన్ మీటింగ్లో కూడా SINAGANAMALA నియోజకవర్గానికి ఒక పది రోజులు ముందుగానే మనకి నీరు విడుదల చేసి అక్కడి నుంచి ఈరోజు సుబ్బరాయన్ సాగర్ వరకు, అంటే ఎంపీ సౌత్ కెనాల్ నుంచి దాదాపు వంద కిలోమీటర్ల దూరంలో ఉన్నటువంటి సుబ్బరాయన్ సాగర్కి మనకు ఈరోజు సక్రమంగా నీళ్లు కూడా వచ్చేలాగా కూడా మనము చర్యలు తీసుకొని ఇవాళ రైతాంగం అందరికీ కూడా కాపాడే పరిస్థితిని ఈరోజు చూస్తూ ఉన్నాము. ఈరోజు సుబ్బరాయన్ సాగర్ నీళ్లు విడుదలలో ముఖ్య ఉద్దేశం కూడా పుట్లూరు, కోమటికుంట్ల, గరుచింతర్పరి చెరువుని నింపాలన్న ఉద్దేశంతో ఈరోజు మనము నీళ్లుని విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా అన్ని డిస్ట్రిబ్యూటరీస్ని కూడా నీళ్ళు అందించే విధంగా కూడా మనము చర్యలు తీసుకోవడము జరుగుతూ ఉంది. రైతులందరూ కూడా ఎంతో సంతోషం వ్యక్తం చేస్తూ ఉన్నారు. మనం చూసుకుంటే ఎయిటీ ఫోర్ కిలోమీటర్ దగ్గర ఎంపీ సౌత్ కెనాల్ దగ్గర ఆ కెనాల్లో వాటర్ మనం చూసుకుంటే స్వయంగా మనమే వెళ్ళి ఆ కాలువలో దిగి మరీ చూస్తే కనీసం మరమ్మతులు కూడా గత ప్రభుత్వం చేయలేకపోవడము. గతంలో వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం ఉంటే పేరుకు మాత్రమే నీళ్లు అందించినారు, కానీ ఎక్కడా కూడా సంపూర్ణంగా రైతులకు ప్రతి చెరువుకి కూడా నీళ్లు అందించలేని పరిస్థితిని గతంలో మనం చూసాము. ఆ సమస్య మళ్ళీ మనకి రాకుండా ఉండాలని మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు, జిల్లా మంత్రి వర్యులు, ఇతర ఎమ్మెల్యేలు, కాన్స్టిట్యున్సీలో అందరూ కూడా మేము కూర్చొని మనం చూసుకుంటే ఇరిగేషన్ మినిస్టర్ గారు కూడా మనకి జిల్లాకి రావడము, స్వయంగా ఆయన కూడా ప్రతి నియోజకవర్గంలో ఉన్నటువంటి నీటి సమస్యలన్నింటినీ కూడా తెలుసుకొని, ముఖ్యంగా SINAGANAMALA నియోజకవర్గం ఎనభై శాతం రైతాంగము నీళ్ళ మీద ఆడ ఆధారపడే పరిస్థితి ఉంది కాబట్టి చాలా ప్రత్యేకంగా వాళ్ళు చూసి ఎయిటీ ఫోర్ కిలోమీటర్లో మనము అక్కడ నీ కాలువ పనులన్నింటినీ కూడా సక్రమంగా చేయగలిగినాము. దానికి అధికారులకు, అక్కడ ఉన్నటువంటి కూటమి నాయకులకు కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాం. చేయడం వల్ల సక్రమంగా ఈ రోజు మనము సుబ్బరాయన్ సాగర్కి మనం నీళ్ళు తెచ్చుకునే పరిస్థితిని వాళ్ళు చూస్తా ఉన్నాం. ఎంత చి రైతు రైతుల పట్ల ఎంత చిత్తశుద్ధి ఉందో మన కూటమి ప్రభుత్వం, మన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు కానీ ఈరోజు ఇదే నిదర్శనం అని కూడా తెలియజేస్తా ఉన్నాము. మనం చూసుకుంటే గత ప్రభుత్వంలో కనీసము రైతులకి అవగాహన లేకుండా, సిస్టమ్ మీద అవగాహన లేకుండా ఎక్కడ పడితే అక్కడ సిల్ట్లు కానీ షట్టర్లు రిపేర్లు లేకుండా, గేట్లు రిపేర్లు లేకుండా ఎవరిని అడగాలో తెలియలేని పరిస్థితి ఉన్నటువంటి సమయంలో కూటమి ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఇరిగేషన్ అధికారులు, ముఖ్యంగా పోలీస్ వ్యవస్థ అందరూ కూడా కలిసి ఈరోజు మనకి ప్రతి చెరువు కూడా నీళ్ళు అందిస్తూ ప్రతి డిస్ట్రిబ్యూటర్కి కూడా మనము నీళ్ళు ఇచ్చే విధంగా కూడా మనము ముందుకు వెళ్తున్నామని కూడా ఈ సందర్భంగా మీడియా పూర్వకంగా SINAGANAMALA నియోజకవర్గ ప్రజలకు కూడా తెలియజేస్తా ఉన్నాము. అలాగే శాశ్వత ప్రతి శాశ్వత పరిష్కారంగా మనము రిజర్వాయర్ గేట్లను రిపేర్లు కొరకు కూడా ఎంపీ సౌత్ కెనాల్ మోడర్నైజేషన్ని కూడా మనము చేయబోతా ఉన్నాము. అది ముఖ్యమంత్రి వారి దృష్టికి కూడా మనం తీసుకెళ్లడం జరిగింది. ఖచ్చితంగా ఈ పనులు ఏవైతే ఉన్నాయో కెనాల్కి సంబంధించినవి అవన్నిటినీ కూడా స్ట్రీమ్ లైన్ చేసి ప్రతి ఆయకట్టుకు కూడా మనము నీళ్ళిచ్చే విధంగా కూడా కూటమి ప్రభుత్వం మేమంతా కూడా కష్టపడతామని కూడా ప్రజలకు తెలియజేస్తా ఉన్నాం. ఇక్కడ ఉన్నటువంటి పుట్లూరు రైతులందరికీ కూడా, కూటమి నాయకులకి రాత్రింబగర్లు, ఎందుకంటే గతంలో ఫండ్స్ లేకనో ఇబ్బంది పడుతున్నటువంటి ఇరిగేషన్ డిపార్ట్మెంట్లను లస్కర్లను కూడా పెట్టుకోలేని పరిస్థితిని చూసాం. ఈరోజు కూటమి ప్రభుత్వం వచ్చినాక రైతులే, కూటమి నాయకులే, ముఖ్యంగా తెలుగుదేశం నాయకులే లస్కర్లాగా పనిచేసి ఈరోజు ప్రతి కాలువ దగ్గర కూడా రాత్రింబగళ్ళు కూడా వేచి చూసి అక్కడ ఎక్కడ కూడా చిన్న బొక్కబడినా కూడా దాన్ని మూసి ఎక్కడ కూడా నీళ్లు వృధా కాకుండా డిస్ట్రిబ్యూటరీస్లో ఎక్కడ పడితే అక్కడ నీళ్లు లీకేజ్ పడి ఉన్న పరిస్థితిని మనము గమనించాము. అవన్నిటిని కూడా అరికడుతూ అవన్నిటిని కూడా రిపేర్ చేసుకుంటూ సొంత నిధులు పెట్టుకొని ఈరోజు రైతులు ఇవాళ మనకి ఇక్కడ సహకరించడము చాలా చాలా ఆనందకరం. ప్రజలందరూ కూడా గమనించాలి, ప్రజల కోసం, ప్రజల సంక్షేమం కోసం, రైతుల కోసము కష్టపడుతున్నటువంటి ఈ తెలుగుదేశం కూటమి ప్రభుత్వాన్ని మీరందరూ కూడా ఎంతగానో నమ్మి ఓట్లేసి గెలిపించినందుకు ఖచ్చితంగా మీకు ఇచ్చినటువంటి మాట ప్రకారం నూట ముప్పై రోజులు ప్రతి రైతుకి కూడా మనం ప్రతి ఆయకట్టుకు కూడా నీళ్ళు ఇచ్చే విధంగా కూడా మనం ముందుకు వెళ్తామని ఈ సందర్భంగా మీకు తెలియజేస్తున్నానండి.
మెయిన్గా మేడం.
ఈరోజు ఎంపీఆర్ సౌత్ కెనాల్ నుంచి దాదాపు వంద కిలోమీటర్లు నీటిని తీసుకొచ్చి సుబ్బరాయ సాగర్ను నింపి మన మండలం పుట్లూరు మండలంలోని పుట్లూరు, కోమటికుంట్ల, గరుగుచింతలపల్లి చెరువులకు నీరు అందే విధంగా ప్రయత్నం చేసిన మన ఎమ్మెల్యే బండారు శ్రావణిశ్రీ గారికి, మనకు ఇక్కడ ఎంతో సిల్టు పేరుకుపోయి కెనాలలో అసలు గత ప్రభుత్వంలో పట్టించుకోకుండా సిల్టు పేరుకుపోయి కంప చెట్లు విపరీతంగా పెరిగితే దాన్ని ఏం చేయాలో అని అర్థం కాని పరిస్థితుల్లో రైతులకంతా మన జేసీ ప్రభాకర్ రెడ్డి గారు హిటాచీలు పంపించి క్లీన్ చేయించి ఈరోజు నీళ్లు తీసి అందిస్తున్నారు. దీనికి ఎంతో వాళ్ళకు రుణపడి ఉంటుంది. దీంతో పాటు మాకు గతంలో ఎన్నడూ లేనంత విధంగా మన హెచ్ఎల్సి అధికారులు ఈ జేఈ గారు, డి గారు, ఎస్సీ గారు కూడా మొన్న వచ్చి ఇక్కడికి వచ్చి పరిశీలించడం జరిగింది. మాకు ఈ పుట్లూరు, కోమటికుంట్ల చెరువులతో పాటు ఇవి నిండిన తర్వాత ఇక్కడ ఇరవై తొమ్మిది డిస్ట్రిబ్యూటర్ కింద బొప్పేపల్లి చెరువు ఉంది. అక్కడి వరకు నీళ్ళు వేయాలని అధికారులను కోరుకుంటూ, దీంట్లో చిన్న ఏమంటే ఇన్ని గత ప్రభుత్వంలో పది పది సంవత్సరాల కంటే ఏదో ఒక రెండు సంవత్సరాలు కోవిడ్ వచ్చిన టైంలో దేవుడు అనుకూలించడంతో చెరువులు నింపగలిగినారు తప్ప గత సంవత్సరం ముందు రెండేళ్ళు వైసీపీ ప్రభుత్వంలో నీళ్ళు ఇవ్వలేకపోయినారు. కనీసం వాళ్ళు కాలువలు చూసిన పాపను కూడా పోలేదు. ఒకసారి మీరు చూడండి, ఈరోజు మేము ఈ విధంగా ఎంత కష్టపడి జేసీబీలు, హిటాచీలు దాదాపు పంతొమ్మిది రోజులుగా పనులు చేసుకుంటున్నాం. వాళ్ళు ఎప్పుడూ కూడా అసలు గతంలో పట్టించుకొని పట్టించుకోక మాకు ఈ పరిస్థితి దాపి గత ఎన్నడూ లేని విధంగా రైతులమంతా పుట్లూరు, కోమటికుంట్ల, గరుగు చింద్రపల్లి రైతులంతా కూడా కెనాల్ పైన దాదాపు ఇరవై ఒక్క రోజుగా ప్రతి రేయింబగులు దాదాపు పదిహేడో డిస్ట్రిబ్యూటర్ నుంచి ఇరవై ఎనిమిదో డిస్ట్రిబ్యూటర్ వరకు కాపలా ఉండి ఎంతో కష్టపడి నీళ్లు తీసుకొచ్చుకుంటున్నాము. దీ దీనికోసము మాకు సహకరించిన అందరికీ, అధికారులకు, నాయకులకు అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. మా పుట్లూరు చెరువులకు నీరు ఇచ్చి అందరి రైతులను బాగోగులను చూ చూడవలసిందిగా అందరి నాయకులకు కోరుకుంటూ, దీంతోపాటు మా రైతులకు కూడా ఒక సలహా, దయచేసి అన్న అందరం రైతులమే, మనకు కెనాల్ ఎంతో దూరం ఎన్ని దాదాపు మనకు పెనకచెర్ల నుంచి ఇక్కడ సుబ్బరాయ సాగర్ వరకు వంద కిలోమీటర్లు ఉంది. ఇటు నుంచి మళ్ళీ గరుగుచింద్రపల్లి వరకు పోవాలంటే దాదాపు ఇరవై తొమ్మిది కిలోమీటర్లు ఉంది. అందరికీ ఇచ్చే సలహా సలహా కాదు, వేడుకుంటున్నాము. దయచేసి ఎవరైనా రైతులు కానీ గొర్రెల కాపరులు కానీ మీరు చెట్లన్నీ కొట్టి కాలువలోకి వేయద్దండి. దయచేసి తోటల దగ్గర ఉండేటోళ్ళు కూడా వాళ్ళ దగ్గర కెనాల్ పోతుంది. ప్రతి రైతు ఆ ఆ సైడ్ ఈ సైడ్ రైతులమే మనమే కొట్టి దానిలోకి వేయకోకుండా ప్రతి ఒక్కరు ఆ కొంచెం ఆ జంగిల్ క్లియరెన్స్ చేసుకుంటే ఎవరి తోట దగ్గర వాళ్ళు ఎంతో సహాయం చేసిన వాళ్ళు అవుతారు. దయచేసి ఇది గమనించిన రైతులను కోరుకుంటూ ఇక్కడికి మాకు ఈ విధంగా మా చెరువులు నింపడానికి కృషి చేసిన మా బండారు శ్రావణి గారికి ప్రత్యేక కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటాం.